गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते।
అందరికి నమస్కారం. రేపు రెండవ తారీఖున విజయదశమి సందర్భంగా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, ప్రజలకి, యువతకి, మహిళలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి, మా జిల్లా నాయకులకి, జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా నా తరపున నేను విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా. ఎందుకంటే మనకు పెద్ద పండగ ఇది. దసరా అంటే పెద్ద పండగ మనకి. ఈ పండగ సందర్భంగా ప్రతి కుటుంబం బాగుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. నమస్కారం.